ఆ మధ్యకాలంలో వరుసగా లవ్ మ్యాటర్స్తో వార్తలు నిలిచారు అక్కినేని కుర్ర హీరోలు. ఆ తర్వాత మాత్రం తమ మనసు పడ్డ అమ్మాయిలకు డైమండ్ రింగ్ తొడిగి సొంతం చేసుకున్నారు. ఇక మరికొన్ని రోజుల్లోనే ముందుగా అఖిల్ పెళ్లి శ్రేయా భూపాల్తో జరుగుతుంది అని భావించినప్పటికీ కొన్ని కారణాల వల్ల అఖిల్ పెళ్లి ఆగిపోయింది. దీంతో అక్కినేని కుటుంబ సభ్యులంతా మళ్లీ వార్తలు నిలిచారు. ఇదిలా ఉంటే ఈ పెళ్లి ఆగిపోవడం వల్ల అటు సమంత నాగచైతన్యకు కూడా కష్టాలు మొదలయ్యాయి. ఇప్పటికే నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం కదా అని ముందుగానే సహజీవనం చేస్తున్నారట. ఇక కాస్త టైం దొరికితే చాలు షికార్లు చేస్తూ టైం పాస్ చేస్తుంటారు ఈ లవ్ బర్డ్స్. కానీ ఇప్పుడు మాత్రం బయటికి వెళ్ళాలంటే చాలా ఆలోచిస్తున్నారట. ఇక నుంచి పెళ్లి చేసుకునే వరకు బయట ఎక్కడ కూడా కలిసి తిరగకూడదని డిసైడ్ అయిపోయినట్టు టాక్. దానికి పెద్ద కారణమే ఉంది. మొన్నటి వరకు అలా తిరిగిన శ్రేయా భూపాల్, అఖిల్ విడిపోయారు. ఇప్పుడు ఆ ప్రభావం తనపై ఎక్కడ పడుతుందో అని ఒకంత భయం పట్టుకుందట ఈ జంటకు. సో ఇప్పటి నుంచి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ విడిగానే ఉండాలని డిసైడ్ అయ్యారట. ఒకరిని విడిచి మరొకరు నిమిషమైనా ఉండలేని ఈ ప్రేమికులు సడన్ గా ఇలా దూరంగా ఉండాలనుకోవడం చూస్తుంటే పెళ్లి గురించి వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారో ఈజీగా అర్థమైపోతుంది. ప్రస్తుతం సినిమాలో నటిస్తూ బిజీగా ఉన్న ఈ జంట కాస్త టైం తీసుకుని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారట. కానీ ఇప్పుడు మాత్రం అఖిల్ పెళ్లి బెడిసికొట్టడంతో తమకు కూడా అలాంటి గదే పడుతుందేమో అని వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయినట్టు టాక్. దీనిపై అటు నాకు కూడా చేసాంల marriage పనులు ఇప్పటికే షురూ చేసినట్టు తెలుస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.